Hi friends, welcome back to our channel Swathi Raghav vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఏంటి ఈ మధ్య వీడియోస్ పెట్టాక చాలా రోజులు అయిపోతుంది అనుకుంటున్నారు కదా? అవునండి, నేను ఇండియాకి వెళ్ళొచ్చాక ఇంకా బ్యాక్ టు నార్మల్ లైఫ్ అయిపోయింది. పిల్లల స్కూలు అలా అని బిజీ అయిపోయి వీడియోస్ పెట్టడానికి టైం అయితే సరిపోవడం లేదు. వీడియోస్ పెట్టడానికి అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే నేను ఒక్కొక్క వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను తొందర తొందరలోనే. అండ్ ఇది పూజ ఏంటి, వెంకటేశ్వర స్వామి పూజ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీలో ఎంతమందికి వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం గురించి తెలుసు? ఇది వచ్చేసి నేను ఇండియాకి వెళ్ళే ముందు వెంకటేశ్వర స్వామిది 7 శనివారాల వ్రతం అయితే చేశాను ఇక్కడ దుబాయ్లో. నేను ఇంతకుముందు కూడా మేము ఇండియాలో ఉన్నప్పుడు ఇలా పూజ చేయించి కళ్యాణం అయితే చేయించాము దుబాయ్కి వచ్చే ముందు. అండ్ ఈసారి కూడా అలానే ఒకసారి 7 శనివారాల వ్రతం మళ్ళీ చేద్దామని ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిసి అయితే 7 శనివారాల వ్రతం అయితే చేసాము. ఇది వచ్చేసి మనకి 7 వీక్స్ మనము ఫాస్టింగ్ ఉండాలి. 7 సాటర్డేస్ మనము వెంకటేశ్వర స్వామికి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమి తినకుండా ఉండాలి. తిని నైట్ వచ్చేసాక మనకి మళ్ళీ ఒక పొద్దు శివరాత్రికి మనం ఫ్రూట్స్ ఎలా తింటామో అలానే ఇది ఏంటంటే ఫ్రూట్స్ కాకుండా మనం ఏదైతే నైవేద్యం పెడతామో వెంకటేశ్వర స్వామికి అదే నైవేద్యం మనం నైట్ అయితే తినొచ్చు. ఇంకా మార్నింగ్ నుంచి వాటర్ కానీ ఏమి తినకుండా తాగకుండా ఉండాలి. ఈరోజు వచ్చి మేము లాస్ట్ డే 7th week ఉంటుంది కదా, ఇది జనరల్గా 7 శనివారాలు అంటారు. కాకపోతే 8 వీక్స్ చేస్తారనమాట. మనము వడ్డీ కాసుల వాడు అంటాం కదా వెంకటేశ్వర స్వామిని, అలా అయితే 7వ శనివారం రోజు అయితే ఇలా ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాల్సి ఉంటుంది. మనము మనకు తోచినంత మనం పెట్టుకోవచ్చు. ఆ రోజైతే నేను ఫస్ట్ అయితే ముందుగా ఇద్దరు జంటకి భోజనాలు పెట్టాల్సి వస్తుంది, పెడితే మంచిది అంటారు బట్టలు పెట్టి. సరే అని చెప్పి నేను ఇక్కడ కూడా సేమ్ అలానే పూజ చేయించి మంచిగా ఇంట్లో పూజ చేసుకున్నాము. ఇంకా లాస్ట్ డే 7వ శనివారం అయితే మా ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి భోజనానికి పిలిచాను. పిలిచి మా ఫ్రెండ్ ఒక వాళ్ళకైతే ఫస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్కి భోజనాలు పెట్టాక నెక్స్ట్ వేరే ఫ్రెండ్స్ అందరికీ కూడా పెట్టాను. ఇలా మనము ఈ పూజకి మనకి ఏమేమి కావాలో మీకు పూజ విధానం గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు కూడా చేయొచ్చు. అండ్ ఇది వెంకటేశ్వర స్వామి పూజ అయితే వ్రతం అయితే చాలా పవర్ఫుల్ వ్రతం అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. పూజ అయితే మీరు అనుకుంది ఖచ్చితంగా జరుగుతుంది, మనం అనుకున్న విషెస్ అయితే.
అది నాకే కాదు, ఇంకా చాలామందికి ఎక్స్పీరియన్స్ అయింది. మనం అనుకున్న ప్రతి వీక్ మనకు ఒక గుడ్ న్యూస్ అయితే తప్పకుండా వింటాము. మనము పూజ వచ్చేసి చాలా నిష్టగా పూజ చేయాలి. శివరాత్రికి ఎలా అయితే ఉంటామో అలా మనం ఇల్లంతా శుద్ధి చేసుకొని ముందుగా, అండ్ వెంకటేశ్వర స్వామికి వచ్చేసి మనం పూజకి ఇవి దీపాలు పెడతాం కదా, ఇవి పిండి దీపాలు. మనము పిండి దీపాలు 7 పిండి దీపాలు చేసుకోవాలి. దాంట్లో పిండి దీపాలు కూడా మనం ఎలా పెట్టుకోవాలంటే, ఫస్ట్ బియ్యం పిండిలో మనము ఒక అరటిపండు, కొద్దిగా బెల్లము, కొంచెం పచ్చి పాలతో ఇది ముద్ద అయితే చేసుకోవాలి. మనము దీపాలు, పిండి దీపాలు 7 పిండి దీపాలు చేసుకొని దాంట్లో మనము 7 ఒత్తులు వేసుకోవాలి. ఒక్కొక్క పిండి దీపంలో 7-7 ఒత్తులు కలిపి ఒక్క ఒత్తుని చేసి మనం దీపం పెట్టుకోవాలి. ఇదైతే కొంతమంది మీరు ఈ మధ్య యూట్యూబ్లో కూడా చూస్తుంటారు, ఒక పిండి దీపం పెడతారు, ఒకటి 2 పెడతారు. బట్ నాకైతే 7 పెడితేనే మంచిగా అనిపించింది. ఎందుకో 7 వాడాలన్నట్టు 7 అనేది పెట్టాము మేము. మాకైతే మంచిగా అనిపించింది. ఇలా దీపం పెట్టుకున్నాక మనము 3 నామాలు ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామికి, అలా నామాలు అయితే పెట్టుకొని ఇలా దీపం ముందుగా మనము అగ్గిపుల్లతో డైరెక్ట్ వెలిగించొద్దు అంటాం కదా, ఏకవత్తు అని చెప్పి, అలా అని చెప్పి అగరబత్తులతో ఇలా దీపం అయితే పెట్టుకున్నాము. మనకి పూజ అయితే చాలా బాగుంటుంది చేసుకో అనిపిస్తుంది. ఇంకా ఆ రోజైతే మాకు ఇంకా ఆ రోజు దేవుడు పరీక్ష పెడతారంటారు కదా, అలా అనుకోవాలి. చైత్రకి హై ఫీవర్ ఉండే ఆ రోజు, మాకు లాస్ట్ డే పూజ చేసే రోజు ఎలా అవుతుందో అనుకున్నాను అసలు. ఇంకా దేవుడి మీద అంతా భారం వేసి చేసాం, కానీ ఇంకా పూజ చాలా బాగా అయింది, అంతా మంచిగా అయింది. చూడండి ఎంత డల్గా ఉంది అసలు ఆ రోజు అయితే పాప. ఇంకా తర్వాత మేము ఏంటంటే నెక్స్ట్ ఇండియాకి వెళ్తాం కదా, ఇండియాకి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం చేసినట్టే కళ్యాణం చేద్దాం అనుకున్నాము. నేను లాస్ట్లో వీడియో పెడతాను. లాస్ట్ టైం మేము ఇండియాలో కళ్యాణం చేసింది, అప్పుడు కూడా మంచిగా అనిపించింది. కళ్యాణం చేయించి అందరికీ భోజనాలు పెట్టిండే, గుడిలోనే పెట్టినాము అప్పుడైతే. ఈ పూజలో మనకి ముఖ్యంగా కావాల్సింది వెంకటేశ్వర స్వామి ఫోటో ప్రతిమ. అందులో మనకి లక్ష్మీదేవత కలిసి ఉంటే ఇంకా చాలా మంచిది. ఒకవేళ అలా లేకుండా కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు మనకి లక్ష్మీదేవత విగ్రహం ఉంటుంది కదా ఇంట్లో వెండివి, అలాంటి చిన్న విగ్రహం ఒకటి వెంకటేశ్వర స్వామి ముందట పెట్టి, ఒక వినాయకుని ప్రతిమ కూడా కావాలి. చిన్న విగ్రహాలు ఉంటాయి కదా మన దగ్గర ఇంట్లో, అలాంటి విగ్రహం పెట్టి వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఖచ్చితంగా వేయాలి. మనము ప్రతి వారం కూడా తులసిమాలతో వేసి అలంకరించాలి. మనము రంగురంగుల పూలతో అలంకరించి, ఇంకా మనకి 7 తమలపాకులు కావాలి. ప్రతి దీపం కింద ఒక తమలపాకు అయితే ఉండాలి. తమలపాకు పెట్టుకొని పిండి దీపాలు అయితే పెట్టాలి. అండ్ కొబ్బరికాయ ప్రతి వారం కొబ్బరికాయ కూడా కొట్టాలి మనము. ఆ కొబ్బరి నీళ్ళతోనే మనం ఒక పొద్దు ఇచ్చి మనం ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేసుకుంటాము ఈవినింగ్కి. అండ్ ప్రసాదం పెట్టినప్పుడు కూడా మనం ఏ ప్రసాదం పెట్టినా కూడా పానకము ఇంకా వడపప్పు, ఇవి రెండు మా దేవుణ్ణి చల్లదనం చేస్తారంటారు కదా, అలా ఇవి రెండు కూడా పెట్టాలి. ఇంకా అంత అయిపోయాక ఏడో శనివారం ఇలా అరిటాకులు పెట్టి ఇంకా ఫ్రెండ్స్ అందరిని పిలిచానన్న కదా, ఇంకా భోజనం అయితే పెట్టాను. ఆ రోజైతే ప్రసాదాలు చాలా బాగా అయ్యాయి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అయితే ప్రసాదాలు తిని ప్రసాదాలే ఫుల్ అయిపోయి, ఇంకా నువ్వు మంచి ఇంకా మెయిన్ కోర్స్కి ఇంకా ఇంతగానం ఉందా అని చెప్పి అనుకున్నారు. ఇంకా ఆ రోజు చాలా ప్రసాదాలు అయితే చేశాను. ఇంకా చెప్పాను కదా చైత్రకి ఫీవర్ ఉన్నా కూడా ఏంటో అలా దేవుడైతే ఓపిక ఇచ్చాడు, అన్ని ప్రసాదాలు చేసుకున్నాము నేను మా ఆయన ఇద్దరం కలిసి. పులిహోర, దద్దోజనము, పరమాన్నము, శనగలు, చోలే, పూరి, వడలు, మళ్ళా బగారన్నము, మసాలా వంకాయ, పప్పుచారు, రసం, పాలకూర పప్పు, ఇలా పానకం అన్నీ అయితే చేశాను. ఇంకా చాలా అంటే చాలా బాగా అయ్యాయి టేస్ట్ కూడా. అసలు ఫ్రెండ్స్ అందరు కూడా చాలా మెచ్చుకున్నారు, అసలు ఇన్నిగానే వెరైటీస్ ఎలా చేస్తారు మీ ఇద్దరు కలిసి అని చెప్పి. ఇంకా అంతే కదా, మనం దేవుణ్ణి తలుచుకొని చేస్తే అన్నిటికీ దేవుడే ఒప్పిస్తాడని చెప్పి ఇంకా ఇలా మా ఫ్రెండ్స్ ఇద్దరిని ఫస్ట్ వీళ్ళిద్దరిని కూర్చోపెట్టి వాళ్ళిద్దరికి భోజనం పెట్టి ఇంకా వాళ్ళిద్దరికి పాపకి బట్టలు పెట్టాక తర్వాత మిగతా ఫ్రెండ్స్ అందరు కూడా భోజనం పెట్టాను. పెట్టాక ఇంకా అందరికీ ఇలా పసుపు బట్ట అయితే నేను ఒక వినాయకుని విగ్రహం తీసుకొచ్చిండే, వినాయకుని విగ్రహం ఇచ్చి పసుపు బొట్టు ఇచ్చాను. ఇంకా మేము ఇక్కడ ఉన్నా సరే మన ఇండియన్ పద్ధతులు అన్నీ పాటిస్తాము. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తారు కదా, దివాళీ కానీ దసరా అలా. ఇంకా అందరి కాళ్ళకు పసుపు పెట్టి బొట్టు పెట్టి ఇలా ఫస్ట్ చేశాకనే స్టార్ట్ చేశారు అందరికీ, మనం ఇండియాలో ఎట్లా చేస్తామో అలా. ఇంకా పండగలు కానీ ఇలా ఫెస్టివల్స్ మేము ఏం చేసుకున్నా సరే ఇండియాలో ఉన్నట్టే కడపకలా బొట్లు పెట్టి, తోరణాలు కట్టి, బొమ్మడాకులు, బంతి పువ్వులు అన్నీ కట్టుకొని అన్నీ పద్ధతిగా చేసుకుంటాము. ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి ఉన్న అలవాట్లు అవైతే పోవు కదా. ఇంకా తర్వాత దేవునికి ఇలా ప్రసాదాలు అయితే ఎక్కించి దేవుడికి మనము కండువ ఇంకా 2 జాకెట్ బట్టలు పెట్టి ఇలా ఫస్ట్ దేవునికి బట్టలు పెట్టాక ఇంకా ఫ్రెండ్స్కి అయితే పెట్టాను. ప్రసాదం కూడా ఫస్ట్ దేవుని ముందు 7 ప్రసాదాలు ఎక్కించి తర్వాత ఫ్రెండ్స్ అందరికి పెట్టాను. అండ్ నేను లాస్ట్ టైం మేము ఇండియాలో చేయించామన్నాం కదా పూజ, ఇదే మేము చేయించింది కళ్యాణము. ఇలా అప్పుడైతే కళ్యాణం చేయించాము గుడిలో. ఇంకా ఈసారి కూడా అలానే అనుకున్నాము. కాకపోతే నేను చాలా షార్ట్ పీరియడ్కి వెళ్ళిండే ఇండియాకి, జస్ట్ ఒక 10-12 డేస్కి వెళ్ళిన. ఇంకా మా ఆయన అయితే ఇంకా జస్ట్ 2-3 డేస్కి వచ్చిండు. అలా అని టైం సెట్ అవ్వక చేయించలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చేయించాలి. ఇంకా వైభవ్ చూడండి, చిన్న బాబు అప్పుడు 1.5 ఇయర్ కూడా లేడు వైభవ్ అప్పుడు. ఇంకా మా మమ్మీ వాళ్ళు మేము కళ్యాణం చేయించుకున్నాక ఇలా బట్టలు అయితే పెట్టి మాకు బియ్యం పోసిండే. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe. Govinda Govinda.